Kurnool జిల్లా తుగ్గలి మండలంలో పసిడి నిక్షేపాలను వెలికితీసే ప్రక్రియపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పసిడి నిక్షేపాలు వెలికితీస్తున్న కంపెనీ కాలుష్య నివారణపై ఫోకస్ పెట్టడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ప్రక్రియతో బోర్లు ఎండిపోయి పంటలు నష్టపోయే పరిస్థితి ఉంటుందన్న భయం వారిలో కనిపిస్తోంది.
Kurnool జిల్లా తుగ్గలి మండలంలో బంగారు నిక్షేపాలపై కొన్నేళ్లుగా పరిశోధన జరుగుతోంది. తుగ్గలి మండలంలో 1500 ఎకరాలు లీజుకు తీసుకుని పరిశోధన చేస్తున్న జియో మైసూర్ సంస్థ 2013 నుంచి డ్రిల్లింగ్ ప్రారంభించింది. భూగర్భంలో 180 మీటర్ల లోతున నిక్షేపాలు ఉన్నట్లు అంచనా వేశారు కంపెనీ ప్రతినిధులు. కోర్ డ్రిల్లింగ్ ద్వారా ముడి పదార్థాలను వెలికితీసి పొడి చేసి బెంగళూరులోని ల్యాబ్కు పంపారు. బంగారు నిక్షేపాలు వెలికితీయడం లాభదాయకమేనని నిర్ధారణకొచ్చారు. ఏటా 450 కిలోల బంగారం వెలికితీయడం లక్ష్యంగా తవ్వకాలు చేపట్టారు.
ఈ వర్క్లన్నీ కంప్లీట్ అయితే ఫుల్ స్కేల్ ప్రొడక్షన్కి వచ్చేస్తాం మనం. అండ్ ఒక 3 నుంచి 6 నెలలు టైం పట్టచ్చు, కానీ అన్ని ముందుకు జరుగుతున్నాయి బాగా. ఆ తర్వాత ఇది ఒకసారి ప్రొడక్షన్కి వచ్చిన తర్వాత మనకి సంవత్సరానికి దగ్గర దగ్గర 500 నుంచి 750 కిలోలు గోల్డ్ ఇక్కడే ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ఫ్యాక్టరీ నుంచి ప్రొడక్షన్ జరుగుతుంది. దానివల్ల చాలా లోకల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఒక 150 మంది తీసుకున్నాము, ఇంకొక 250 మంది దాకా తీసుకుంటాము. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా 800 వరకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ.
ఏడాదిలో 3 లక్షల టన్నుల మట్టి శుద్ధి సామర్థ్యంతో ప్లాంట్ ఏర్పాటు చేశారు. 500 అడుగుల లోతు వరకు డ్రిల్లింగ్ చేసి ముడి ఖనిజాన్ని వెలికితీస్తున్నారు. అయితే ఈ తవ్వకాలతో కాలుష్యం ఏర్పడుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బోర్ల నుంచి వస్తున్న నీరు రంగు మారాయని, చెరువు నీరు కూడా కలుషితమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తవ్వకాల నుంచి వచ్చే ధూళి పంటలపై పడి దిగుబడి గణనీయంగా తగ్గిందంటున్నారు రైతులు.
జియో మైసూర్ కంపెనీ వాళ్ళు చేసే గోల్డ్ లోపల బోర్ల ద్వారా చేసే సందర్భంలో లోపల భూమిలో రంధ్రం ఏర్పడి అక్కడ ఉన్నటువంటి బోర్లు ఇంకిపోవడానికి చాలా అవకాశం ఉంది. దాంతోపాటు దాదాపుగా 27,000 మొక్కలు నాటుతున్నాం మేము, కాలుష్యం ఇక్కడ ఏమి ఉండదని చెప్పి అధికారికంగా వాళ్ళు గవర్నమెంట్ ప్రతిపాదన పంపించినప్పటికీ వాళ్ళు అక్కడ ఒక 2,000 మొక్కలు కూడా నాటుకోకుండానే 27,700 మొక్కలు మేము నాటినామని చెప్పేసి ప్రభుత్వంకి వాళ్ళు నివేదిక కూడా పంపడం జరిగింది. మొన్ననే ఒక వారం క్రితం కాలుష్య నివారణకు సంబంధించిన అధికారులు కూడా వచ్చి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇక్కడైతే ఏం మొక్కలు లేవు, ఇక్కడ చాలా అధ్వానమైన పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు కూడా మేము ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
గోల్డ్ ప్రాజెక్టు వల్ల నీరు, వాతావరణం కాలుష్యం అవుతుందన్న వాదనలో నిజం లేదంటున్నారు కంపెనీ ప్రతినిధులు. నీటి నాణ్యతను పరీక్షిస్తున్నామన్నారు. పంటలు దిగుబడి తగ్గి ఉంటే ఇతర కారణాలేవైనా ఉండవచ్చని చెబుతున్నారు. కాలుష్యంపై రైతుల వాదనపై అధికారులు మౌనం వహిస్తున్నారు. నిజంగానే వాతావరణం, నీరు కలుషితమయ్యాయా? పంటల దిగుబడి తగ్గిందా? అవి కేవలం అపోహలా అన్నది నివృత్తి చేయాల్సిన అధికారులు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. ప్రజాభిప్రాయ సేకరణలో స్థానికులు లేవనెత్తిన అంశాలపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు.